ప్రభాకర్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా నా గ్రామ ప్రజలందరికీ, చిన్న పెద్దలకు శిరస్సు వంచి నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులు, మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు శ్రీ వేముల వీరేశం గారు, అలాగే నాకు వ్యక్తిగతంగా నేను అన్నాని పిలుచుకునే ప్రియమైన నాయకుడు ఎల్బీ నగర్, అక్కడ నా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈ వేదిక మీదకి ఈ ఊరికి రావాలి అన్నా అని చెప్పి అనగానే పెద్ద మనసుతోటి, అంతకు మించి స్వగ్రామం మీద ఉన్నటువంటి మమకారంతో తప్పకుండా వస్తానని మాట ఇచ్చారు. అలాగే వచ్చారు. ఈ ఇద్దరి ఇద్దరికి Mera తరపున నమస్సుమాంజలి. మన గ్రామానికి చాలా మంచి పేరు ఉంది. అది ఈ ఊర్లో ఉంటే తెలియదు, బయటికి వెళ్తే వేరే ఊరు వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అక్కడ తెలుస్తుంది. మంచి విద్యావేత్తలు, ఉద్యోగస్తులు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామంగా మనకు గత చరిత్ర ఉన్నది. ఇప్పుడు మన నరసింహులు తమ్ముడు చెప్పాడు, Mera తరపున ఇక్కడ ప్రతిసారి పో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏదన్నా నోటిఫికేషన్ పడినా, వేరే డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ పడినా ఎంతో మందిని కూర్చోబెట్టి మాట్లాడి, నేను ఒకరోజు రాత్రి ఇక్కడ munipampula గ్రామానికి వచ్చి ముప్పై నాలుగు మంది పిల్లలతోటి గంటన్నర సేపు వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వెళ్ళాను. మీకేం కావాలో చెప్పండి, ఏ సబ్జెక్ట్లో మీకు బుక్స్ కావాలన్నా నాకు లిస్ట్ ఇవ్వండి, అవి సప్లై చేసే బాధ్యత నాది, నిరుత్సాహపడవద్దు. కాన్వెంట్ స్కూళ్ళల్లోనో లేకపోతే సిటీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. ఆ కాంపిటీషన్ మేము తట్టుకోలేనటువంటి నిరాశ నుంచి మీరు బయటికి రావాలా. నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్నానే, ఈ ఊర్లో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలలో చదువుకొని ఈ స్థాయికి వచ్చాం. చదువు లేకపోతే దేనికి మీరు కొరకారు అని చెప్పి ఆ రోజు వాళ్ళకి చెప్పాము. కొంతమంది కానిస్టేబుల్లకు Mera తరఫున అన్ని సౌకర్యాలు సమర్పించాం. చాలా మేము ఆశించిన దానికంటే మంచి రిజల్ట్ చూపించారు. ఒకేసారి ఒక గ్రామంలో అంతమంది కానిస్టేబుల్ సెలెక్ట్ కావడం అనేది అంత ఆషామాషి కాదండి. మిగతా డిపార్ట్మెంట్లో సెలెక్ట్ కావడం వేరు, పోలీస్ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ కావడం వేరు. వేరే డిపార్ట్మెంట్లలో అంటే మీరు మేధాశక్తితోటి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ అవుతారు. పోలీసులు అది ఒక్కటే సరిపోదండి, దానికి శారీరక దారుఢ్యము, దీనికి వన్ స్టార్ టెస్టులు ఉంటాయి. High jump, long jump, shot put, eight hundred meters running, five kilometers running, ఇవన్నిటిని అధిగమించిన తర్వాత మళ్ళీ రిటర్న్ టెస్ట్లో కూడా కావాలి.
మాట్లాడేనా?
అంత ఈజీగా తీసుకోకండి పోలీస్ సెలక్షన్ అనేది. అది పట్టుదల, పంతము, దీక్ష అనేది ఉంటేనే ముందుకెళ్తాం. ముఖ్యంగా యువతకు, ఇప్పుడు వస్తున్న యువతకు నాకు చెప్పేది ఒకటే, మీకు గమ్యం లేకుండా ప్రయాణం చేస్తే ఎప్పుడు కూడా మీరు ఒక తీరానికి చేరరు. మీకంటూ మీరు ఒక గమ్యాన్ని ఏర్పాటు చేసుకోండి.
ఆ లక్ష్యం లేకపోతే, అటువైపు మీ పయనం సాగకపోతే ఏమీ చేయలేరు. ఇప్పుడు ఇది మనం ఈరోజు జ్యోతిబా పూలే గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆయన గురించి మీకు ఎంతమంది తెలుసు? అంబేద్కర్ గారి గురించి అంటావా? ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి సంవత్సరం ఆయన గురించి ఎన్నో అన్నీ, కానీ ఈ రీసెంట్గా టూ థౌజండ్ టెన్ తర్వాత నుంచే ఇప్పుడు జ్యోతిరావు పూలే గురించి వెలుగులోకి వచ్చింది. మరి ఆయన పుట్టింది ఎప్పుడండి? పద్దెనిమిది వందల ఇరవై ఏడులో మహారాష్ట్రలో మాలి అనేటటువంటి ఒక జాతిలో పుట్టినటువంటి వ్యక్తి. అప్పటికి ఉన్నటువంటి సామాజిక పరిస్థితులలో ఒక నీచాతి నీచంగా చూడబడేటువంటి ఒక సామాజిక వర్గంలో పుట్టిన వ్యక్తి. అప్పుడున్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థ, ఆ సాంప్రదాయము, వాటన్నిటినీ తట్టుకొని పైకి అనేక రకాల అవమానాలకు గురైన తర్వాత ఈ చాతుర్వర్ణ వ్యవస్థ ఎవరైతే వీరైతే క్రియేట్ చేశారో భారతదేశంలో ఈ మొత్తము మతపరంగా చాలా లోతుగా పాతుకుపోయింది. దాన్ని కొన్ని కులాస్తులు మేమే పండితులము, మేధావులము, విద్యను వేరే వాళ్ళకు అందకుండా చేసి వాళ్ళు మాత్రమే ఆధిపత్యం చెలాయిస్తూ ఇతరులను హీనంగా చూస్తున్నటువంటి రోజుల్లోనే ఆయన విద్యకున్నటువంటి గొప్పతనాన్ని గుర్తించి చదువుకున్న తర్వాత ఈ వ్యవస్థ మీద తిరుగుబాటు చేయటానికి పూనుకున్నాడు. ఈ కుల వ్యవస్థని నిర్మూలించాలి అనేటువంటి ఉద్యమాన్ని చేపట్టాడు. అలాగే ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఒక దళిత వర్గానికి చెందిన స్త్రీలు చదువుకోవటం అనేది అసాధ్యమైనటువంటి సంఘటన. మరి అలాంటి టైములో తన భార్య సావిత్రిబాయి పూలే సహకారంతో మహిళలకు విధి మొట్టమొదటిసారిగా మన దేశంలో మహిళల కోసం పాఠశాలకు స్థాపించినటువంటి మహానుభావుడు phule గారు. మరి అలా జరుగుతూ వస్తున్నటువంటి పోరాటం సందర్భంగా ఎన్నో ఆయన కుల వ్యవస్థను ఒకటే నిరసించలేదు, దానికి తగిన విధంగా ముందు సామాజికంగా సమాన న్యాయత్వం కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఎంతోమందికి ఆదర్శంగా అయ్యారు, చాలామంది చేశారు. మనకున్నారు గురజాడ అప్పారావు కానీ, కందుకూరి వీరేశలింగం కానీ, ఈవెన్ శ్రీశ్రీని తీసుకున్నా, చలం తీసుకున్నా, మళ్ళీ వీళ్ళంతా బ్రాహ్మణ కుటుంబం నుంచి పుట్టి వచ్చిన వాళ్ళే. కానీ ఆ దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు. అంటే ఈయన స్ఫూర్తి ఎంతవరకు వెళ్ళింది అనేది మనం దాన్ని చూసుకోవాలి. ఇప్పటికందరు అంబేద్కర్ గారే స్వయంగా అన్నారు, బాబా జ్యోతిరావు పూలే గారి ఆశయాలే నాకు స్ఫూర్తి అని. అలా చేసుకుంటూ వచ్చారు. ఎయిటీన్ సెవెంటీ త్రీలోనే ఒక ఉద్యమాన్ని స్థాపించారు.
దాంతో ప్రజలలో చైతన్యం తీసుకొస్తూ అగ్రవర్ణాల యొక్క కుల వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ సమానత్వం కోసం పోరాడుతూ తన జీవితాంతము చేసి స్త్రీకి విద్య కావాలి అనేటటువంటి దాన్ని ప్రచారం చేసి ఈరోజు అందరు స్త్రీలు పాఠశాలకు వెళ్ళే విధంగా చైతన్యాన్ని రగిలించినటువంటి ఆశా జ్యోతి. మనకు వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు వేరే పనులు ఉంటాయి తొందరగా, కాబట్టి తొందర కార్యక్రమం వీలున్నంత వరకు తొందరగా ముగిస్తాము. దయచేసి గ్రామస్తులందరికీ విన్నపం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. దయచేసి భోజనాలు చేయకుండా ఎవరు పోవద్దనేది ఒక కోరిక. ఇంకొకటి, ఇక్కడ munipampula గ్రామంలో ఉన్నటువంటి యువత ఈ మధ్యన దుర్వ్యసనాలకు అలవాటై నిర్వీర్యం అవుతున్నారన్నటువంటి విషయం తెలిసి చాలా బాధాకరంగా ఉంది. మరి చైతన్యవంతంగా ఉన్నటువంటి గ్రామంలో ఏదైనా జాబ్స్ కోసం నిరంతరం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం స్ఫూర్తితోటి పట్టుదలతో చదువుతూ ముందుకు పోతున్నటువంటి పోవాల్సినటువంటి యువత మరి పక్కదారులు పడుతుంది. చెట్లు పుట్టలు కూర్చొని ఎక్కడెక్కడో చేయరాని పనులన్నీ డ్రగ్స్, గాంజా ఇలాంటి తాగు తాగుతూ కాలక్షేపం చేస్తూ చేయటం అనేది ఎంతవరకు సబబు అనేది అర్థం కావట్లేదు. మరి గ్రామస్తులుగా ఇది చూస్తూ ఉంటే బాధగా ఉంది. దయచేసి తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీ పిల్లల కదలికలని నడవడిని గమనించండి. ఊరికే వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఎటుపోతున్నారు, ఏమైపోతున్నారని. మీ పిల్లల మీద మీకు ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కలలు కనుంటారు వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం. మీ కళ్ళ ముందే అవన్నీ కూడా ఆవిరైపోతుంటే జీవితం అంతా బాధపడటం అనేది వ్యర్థం. దీని మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. నేను దీని మీద ఈరోజే చర్చకు వచ్చింది. దీని గురించి ఏదో ఒకటి చేస్తాం, Mera తరపున కానీ ఇది ఏది ఏం చేయాలో అది చేస్తాను. ముందు అలాంటి వాళ్ళ పిల్లల్ని మేము ఐడెంటిఫై చేస్తాను. చేసిన తర్వాత ఆ తల్లిదండ్రులను పిలిపిస్తాను, అందరి కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తాను. దారికి వచ్చారా సరే, దారికి రాకపోతే ఏ విధంగా దారికి తేవాలో ఆ విధంగా తెస్తాం ఖచ్చితంగా. ఇక పోలీస్ డిపార్ట్మెంట్ని వాడాల్సి వస్తుంది, నార్కోటిక్స్ డ్రగ్స్ డిపార్ట్మెంట్ని కూడా దింపుతా. దేనికి వెనకాడే సమస్య లేదు. దయచేసి నేను చెప్తున్నాను, మీ ఆశయాలు పెంచుకోండి, ఆశయాలు పెంచుకోవాలి. ఆశయమే లేకుండా ఎడిపోతా తెగిన గాలిపటం లాగా. ముందు మీరు ఏం కావాలో చూసుకోండి, మీ సామర్థ్యాన్ని బట్టి ఏం కావాలో దానికోసం నిరంతరం ప్రయాణం చేయండి. మీకు ఏం వసతులు కావాలో అది అడగండి. Mera తరపున ఎప్పటికీ మేము సిద్ధం. Mera అసోసియేషను మీకు మాట ఇస్తుంది. మీకు ఎవరికి ఏమి కావాలో బుక్స్ విజ్ఞానపరంగా మీరు సాధించడానికి ఏదన్నా కావాలంటే అది చేయడానికి ఎప్పుడు మేము ముందుంటాం. మీకు ఏమన్నా సహాయం చేయడానికి నేను ఎవరి కాళ్ళైనా పట్టుకుంటా, ఎవరి దగ్గర నుంచో తెచ్చి పెడతా. Don't worry, నా దగ్గర ఉందని కాదు, ఉంటేనే అన్ని పనులు కావు, లేకున్నా చేయాలి.
చేస్తాను. Mera తరపున, మా అధ్యక్షుడు సెక్రటరీ తరపున, యాజ్ ఏ గౌరవ అధ్యక్షుడు మేరాగా నేను వీళ్ళందరి తరపున నా మాట కాదన్న విశ్వాసంతో మాట ఇస్తున్నా. మీ అందరికీ విజ్ఞానపరంగా ఉద్యోగపరంగా ఎదగటానికి మీకు సాధన కోసము ప్రాక్టీస్ కోసము ఏ అవసరం కావాలన్నా చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం. Thank you one and all. Thank you very much.
మన శాసనసభ్యులు వీరేశం గారు, తర్వాత మన సుధీర్ గారికి వారికి ధన్యవాదములు. మా Mera తరఫున వారికి ధన్యవాదాలు. మా యొక్క కార్యక్రమానికి వారికి ఎన్ని పనులున్నా కూడా వదులుకొని మన కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మన యొక్క గ్రామం తరఫున చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మా కోరికలు మా అవసరాలు తీర్చేందుకు వస్తారని మేము ఆశిస్తున్నాము. అదే పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా పనిచేసిన వాళ్ళు, ఎంపీటీసీగా పనిచేసిన వాళ్ళు, ఇంజనీర్ గారు అందరికి కూడా నా యొక్క ఇక్కడ వచ్చినందుకు నా యొక్క అభినందనలు. ఈ యొక్క వేదికకు ఎదురుగా కూర్చున్న పెద్దలు అందరికీ కూడా వారి సమయాన్ని వెచ్చించి మన మన గ్రామం నుండే కాక దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఈనాడు మన యొక్క phule గారి విగ్రహం, తర్వాత పోతే డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాలను మనము ఆవిష్కరణ చేయటం జరిగినది. దానికి వారి యొక్క ఆ విశేషాలు, వారి యొక్క జీవిత విశేషాలు, వారు చేసిన మంచి పనులు సమాజానికి మీకు ఒక రెండు నిమిషాలలో నేను చెప్పదలుచుకున్నాను. జ్యోతిరావు పూలే గారు గొప్ప సంఘ సంస్కర్త, వ్యాపార దక్షకుడు, సమ సమాజం కొరకు పాటుపడిన గొప్ప మేధావి, దీక్షకుడు, రచయిత. జననము తేదీ పదకొండు నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఏడు. వారి ఆరాధ్య దేవతలు దైవములు బుద్ధుడు, అశోకుడు, తుకారాం, కబీర్, అబ్రహం లింకన్ లింకన్ తర్వాత సత్యశోధన సమాజం స్థాపించను. స్త్రీ విద్య గురించి నిరంతరం పోరాడిన వకీలు. అమ్మాయి అమ్మాయిలకు ప్రప్రథమంగా పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఐదులో స్థాపించను. కులరహిత సమాజము పరుడు, నిమ్న జాతి వారి బ్రతుకుల బాగు కొరకు నిరంతరం పోరాట పోరాట యోధుడు. పదకొండు ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన మహా మహాత్మాని బిరుదు పొందాను. ఆ అస్పృశ్యత నివారణకై అలుపెరగని పోరాటం చేశాను. వితంతు వివాహములను ప్రోత్సహించను. తేదీ ఇరవై ఎనిమిది పదకొండు పద్దెనిమిది వందల తొంభైలో అంతులేని లోకానికి వెళ్ళారు. అది వారి యొక్క జీవిత విశేషాలు. తర్వాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్నాలుగు నాలుగు పద్దెనిమిది వందల తొంభై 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 ఒకటిన జన్మించను. స్వరాజ్యం కొరకు పోరాడిన యోధుడు, సంఘ సంస్కర్త, రాజ్యాంగ రచయిత, వెనుకబడిన వర్గాలు మరియు దళితుల సమానత్వం కొరకు నిర్విరామంగా కృషి చేశాను. తొమ్మిది భాషలు అవలీలంగా మాట్లాడే శక్తిమంతుడు. స్త్రీల హక్కుల కొరకు పోరాడిన దీశాలుడు, రాజ్యాంగ రచనకు తండ్రి లాంటి వాడు. ఆరు పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఆరులో తుది శ్వాస విడిచాను. కాబట్టి వీరిద్దరి నాయకులను మనం ఎల్లవేళలా స్మరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ వచ్చిన వారికి అందరికీ ఈ పైన వేదికను అలంకరించిన వాళ్ళు గ్రామాల నుంచి మన గ్రామే కాక చుట్టుపక్కల నుంచి వచ్చిన వారికి అందరికీ కూడా మా Mera తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.